నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట జలకన్య బొమ్మ దగ్గర కె.వి.ఆర్ గ్రాండ్ మినీ ఫంక్షన్ హాల్ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి, మామిడాల మధు, జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్, విద్యావేత్త నేతాజీ సుబ్బారెడ్డి హాజరయ్యారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పొన్నాల అఖిలేష్ రెడ్డి మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని అందుబాటులో ఉండేలా ఈ ఫంక్షన్ హాల్ను రూపొందించామన్నారు. మూడు వందల మంది సిట్టింగ్ కలిగిన ఫంక్షన్ హాల్ ఉందని, వివాహాది శుభకార్యాలు జరుపుకునేందుకు అనువుగా ఉందన్నారు. తమ ఫంక్షన్ హాల్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు బంధుమిత్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ జలకన్య బొమ్మ దగ్గర ఈరోజు K V R grand function hall, mini function hall మా శ్రేయోభిలాషి అఖిల్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ మినీ ఫంక్షన్ హాల్ అనేది ఇబ్బంది లేకుండా గ్రాండ్గా ఏసీ హాలు అందరికీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు నిర్మించడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా బాగా అన్ని తీర్చిదిద్దారు. చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ మ్యారేజ్లకు కానీ ఏదైనా చేసుకోవచ్చు. మినీ ఫంక్షన్ హాల్ లాగా నభూతో నభవిష్యత్తు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాడు. అందులో మా అఖిల్ బాగా నీట్గా దానికి అనుభవం ఉంది. ఇతనికి ఏదైనా ఫంక్షన్ హాల్ కానీ ఏదైనా కానీ ఇల్లు కట్టాలన్నా కానీ బాగా అనుభవం ఉంది కాబట్టి ఎవరు చేయని విధంగా చిన్నదైనా కానీ చాలా గ్రాండ్గా చేశాడు. అందరికీ ఆయన ఆయనకి శుభాకాంక్షలు చెప్తున్నాం.
ఈరోజు మన నెల్లూరు నగరంలో ఇక్కడ నవాపేటలో ఉంటున్నటువంటి జలకన్య బొమ్మ పక్కనే నా మిత్రుడు అఖిలేష్ రెడ్డి, పొన్నం అఖిలేష్ రెడ్డి, పొన్నాల అఖిలేష్ రెడ్డి, ఇప్పటికే అతను ఇక్కడ మైపాడ్ గేట్ సెంటర్లో ఎన్నో సంవత్సరాలుగా, సుమారుగా పదమూడో సంవత్సరం కృష్ణవేణి హై స్కూల్ని దిగ్విజయంగా నడుపుతూ ఉన్నాడు. ఎంతో మందికి విద్యాభ్యాసం అందిస్తూ ముందుకు వెళ్తూ పలు వ్యాపార రీత్యా పలు వ్యాపారాలలో భాగంగా ఇక్కడ జలకన్య బొమ్మ పక్కన ఇక్కడ కేవీఆర్ కేవీఆర్ గ్రాండ్ అనేటటువంటి మినీ ఫంక్షన్ హాల్ ఇక్కడ ఈరోజు ప్రారంభింపబడింది. సుమారుగా రెండు వందల యాభై మంది విశాలంగా ఎంతో అన్ని సౌకర్యాలన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఇక్కడ కార్యక్రమాలు జరిపించుకోవచ్చు అనే విధంగా ఈరోజు కేవీఆర్ గ్రాండ్ కన్వెన్షన్ హాల్ నూతనంగా ఈరోజు ఓపెన్ చేయడం కూడా జరిగింది. చాలా మంచి రోజు ఈరోజు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కళ్యాణం కూడా ఇక్కడ జరిపించి, మిత్రుడు చాలా ఇంట్రెస్ట్ గా స్వయాన తిరుమలకి వెళ్ళి ఆ యొక్క ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ కూడా ఆ దేవదేవుల ప్రసాదాన్ని అందరికీ కూడా ఇక్కడ ఈరోజు పంచి మంచి చక్కటి కార్యక్రమం ఇక్కడ కళ్యాణం కూడా జరిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇతను ఇదివరకే ఈ యొక్క కేవీఆర్ గ్రాండ్ ఉండేటటువంటి కన్వెన్షన్ హాల్ ఉండేటటువంటి కాంప్లెక్స్ ఏదైతే ఉందో సుమారుగా రెండు వేల పదిలోనా రెండు వేల పదిలో ఆ సమయంలో ఇది ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఇప్పటికే జిమ్ము, పలు వ్యాపార రీత్యా షాపులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఈ కాంప్లెక్స్ లో. దీంట్లోనే ఇప్పుడు నూతనంగా ఈ రోజు కేవీఆర్ గ్రాండ్ అనేటటువంటి ఫంక్షన్ హాల్ ని ఇక్కడ ఓపెన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజానికం అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్ హాల్ ని సద్వినియోగపరచుకోవాలి. మీ యొక్క కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా కానీ, ఒక పెళ్లి కానీ, ఒక ఇంట్లో శుభకార్యాలు కానీ, పుట్టినరోజు ఫంక్షన్లు కానీ, ఏదైనా కానీ ఇక్కడ అన్నిట్లు కూడా సౌకర్యంగా ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క ఫంక్షన్ హాల్ ని తీర్చిదిద్ది ఎంతో ఆధునికీకరణంగా ఇప్పుడు లేటెస్ట్ గా హంగులతో ఇక్కడ సీలింగ్, లైటింగ్ అన్ని కూడా చేయించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు మొట్టమొదట అందరికీ శుభం జరగాలని కళ్యాణం కూడా జరిపించి మమ్మల్ని అందరినీ ఆశీర్వాద ఆహ్వానించి ఇక్కడ స్వామి దగ్గర ఆ బ్లెస్సింగ్స్ కూడా, ఆశీర్వాదం కూడా మాకు ఇప్పించినందుకు మిత్రుడికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇటువంటి వ్యాపార రీత్యా ఏ విధంగా అయితే స్కూలు, దాని తర్వాత ఇప్పుడు కళ్యాణ మండపం, ఈ విధంగా అన్ని కూడా వ్యాపార రీత్యా తీసుకొని వస్తున్నాడో ఈ సమాజంలో మున్ముందు రోజుల్లో కూడా మరింత ఎత్తుకి నా మిత్రుడు ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. Thank you.